హాయ్ హలో, ఈరోజు నేను ఈ వీడియోలో మీకు ఒక హెల్దీ స్నాక్ అయితే నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇది హెల్దీ స్నాకే కాదు, మనం దేవుడికి ప్రసాదంగా పెట్టేటప్పుడు కూడా శనగల్ని ఇలా పోపేసుకొని చాలామంది ప్రసాదంగా అయితే పెడుతూ ఉంటారు. ఈ వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం మనం శనగల్ని తీసుకొని ఓవర్ నైట్ అయితే నానబెట్టాలి. ఓవర్ నైట్ కుదిరినప్పుడు కనీసం ఫోర్ టు ఫైవ్ అవర్స్ అయినా సరే మనం నానబెట్టి ఉంచుకోవాలి. ఇంకా తొందరగా నానాలి అంటే కనుక మనం కొంచెం వామ్ వాటర్లో నానబెట్టుకోవచ్చు. నానబెట్టుకున్న తర్వాత దీనిని కొంచెం సాల్ట్ వేసి కుక్కర్లో ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెడితే కనుక ఫైవ్ విజిల్స్, ఓవర్ నైట్ నా నానబెడితే కనుక త్రీ టు ఫోర్ విజిల్స్ ఇవి ఇలా మెత్తగా అయ్యే వరకు మనం వీటిని అయితే కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకున్న తర్వాత మనం ఆ వాటర్ని తీసేసి ఆ వాటర్ అంతా వాడిపోవాలి. ఎందుకంటే వాటర్ ఉంటే తొందరగా మనకి ఫ్రై అవ్వవు. ఇలా బౌల్లోకి తీసుకుని పెట్టుకోవాలి. ఇది పెట్టుకున్న తర్వాత మనం స్టవ్ వెలిగించి పాన్ పెట్టి అది వేడైన తర్వాత ఒక టూ స్పూన్స్ అయితే ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా వేడైన తర్వాత మనం పోపు వేసుకోవాలి. ముందుగా అయితే చనా దాల్ మినపప్పు అయితే వేసి అది ఫ్రై అయిన తర్వాత జీరా ఆవాలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఇంగు కూడా మీకు కావాల్సిన వాళ్ళు వేసుకోవచ్చు, లేదు అనుకుంటే కనుక స్కిప్ చేయొచ్చు. తర్వాత పసుపు వేసుకొని అది కూడా ఫ్రై అయిన తర్వాత మనకి రెడ్ చిల్లీ ఎండుమిరపకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత మనం కరివేపాకు వేసుకొని అలాగే గ్రీన్ చిల్లీస్ వేసుకొని బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే కొత్తగా చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే పోపు అయితే హైలో పెడితే మాడిపోతుంది, అది ముందే చూసుకోవాలి. సిమ్లో పెట్టుకున్నా మనకేం ప్రాబ్లం ఉండదు. మనం సాల్ట్ వేసుకుని శనగలు అయితే మనం కుక్కర్లో కుక్ చేసుకున్నాం కదా, అందుకని చూసుకుని అయితే సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే తక్కువ సాల్టే పడుతుంది, కొంచెం ఎక్కువైతే మళ్ళీ అయితే కష్టం కదా, అదైతే చూసుకుని వేసుకోవాలి. తర్వాత మన శనగలు తీసుకొని దీంట్లో వేస్తే ఇది ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే పడతాయి. ఎందుకంటే అందులో కూడా ఇంకా వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ అంతా డ్రై అయ్యే వరకు మనం బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎందుకు అంటే అది డ్రై అవుతేనే మళ్ళీ వాటర్ వాటర్గా ఉంటే కొంతమంది పిల్లలు తినడానికైతే ఇష్టపడరు. అది మనకి ఆయిల్ పైకి తేలే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లాస్ట్గా మనం కొత్తిమీర వేసుకొని దించేసుకోవాలి. అదే చెప్పాను కదా, ప్రసాదంగా పెట్టేటప్పుడు దీంట్లో మనం పచ్చి కొబ్బరి ఒక టూ స్పూన్స్ వేసుకుంటే అది మనకి దేవుడి ప్రసాదం అయిపోతుంది. ఇంకా ఇష్టపడే వాళ్ళు మన క్యారెట్ తురుము కూడా వేసుకొని, పిల్లలు కొంతమంది ఇష్టపడతారు కదా, మాకైతే ఇలాగే ఇష్టం. నేను దేవుడికి పెట్టినా సరే నేను ఇలాగే పెడతాను. అలా ఇష్టపడే వాళ్ళు క్యారెట్ తురుము కూడా వేసుకోవచ్చు. ఇంకా దేవుడి ప్రసాదంగా కాకుండా స్నాక్గా ఇంకా హెల్తీగా తినాలంటే ఆనియన్స్, లెమన్ కూడా.